గమనించాలి. ఉంది. ఈ రోజు కూడా ప్రజలు పేరే వేసుకుంటున్నారు. ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు, ఏదో మైమర్చిపోయి మేము ఓటేసాం. ఇంత దారుణంగా, ఇంత అసహ్యంగా, ఇంత దౌర్భాగ్యంగా పరిపాలన ఉంటుంది. ఏదైతే ఎన్నికల్లో ఈ పార్టీ ఆరిపోయే పార్టీ, ఈ పార్టీ మరి తలతీరిపోయే పార్టీ, ఓడిపోయిన వెంటనే పేరు రద్దయి మరి జైలుకి పోయే పార్టీ ఈ పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు. ఉద్యోగస్తులు బెంగళూరు అటు పోలీసులు పరిస్థితి ఎప్పుడు వస్తారు కూడా విద్యార్థులు కూడా కోపంగా సంపాదిస్తున్న సంపదలో సగ భాగం Rayachoti పాలకొండ రాయుడు గారు అసలు బయటకు వస్తే ఒక సింహంగా ఉండేవాడు. అటువంటి ఇరువురు నాయకులు దానికి వారసులుగా ఈనాడు రమేష్ రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు.
దృష్టిలో పెట్టుకొని జరిగిన సంఘటనలు, మైనారిటీలు ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదో గతంలో బీజేపీతో సన్నిహితంగా ఉందని చెప్పి ఓట్లేలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో సన్నిహితంగా ఉన్నారు? ఈ 5 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి కాళ్ళ కాడనే ఉన్నాడు 24 గంటలు. ఎక్కడో ఒకసారి పొత్తులు అవసరం. దేశంలో పొత్తులు ఎక్కడెక్కడో ఉంటాయి, ఎన్నో రకాల పొత్తులు ఉంటాయి. ఈ పొత్తులన్నిటికీ స్థానికంగా ఉన్న సమస్యలకు సంబంధం లేదు. స్థానికంగా మీ సమస్యలను పరిష్కరించే నాయకత్వాన్ని మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత కూడా ఈ సందర్భంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశంలో ఈ రాష్ట్రానికి అవసరం దృష్ట్యా ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ఉంటాయి. డబ్బులు కావాలి కాబట్టి జిఎస్టీ డబ్బులు లేకుంటే అప్పు తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంటేనో, కేంద్ర ప్రభుత్వం అనుమతులు కావాల్సిన అవసరం ఉంటేనో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటాయి. అంత మాత్రాన బీజేపీ ఆడ అధికారంలో ఉంటే వాళ్ళ సిద్ధాంతాలను ఇక్కడ ఆచరణ చేస్తాము అని చెప్పేది అసత్యము, అది జరగదు. తెలుగుదేశం పార్టీ దానికి కట్టుబడి ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.